ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ welcome అండి, welcome to everyone. ఇక్కడ మనం కేంద్ర ప్రభుత్వం పూర్తి మద్దతు కేటాయించింది. ఇటువంటి వెంచర్ మనకు వినుకొండలో అద్భుతమైన లొకేషన్లో ఉంది. ఇక్కడ ధరలు అనేవి ప్లాట్ సైజును బట్టి కూడా ఉన్నాయి. ఎవరికి ఏ రేంజ్లో కావాలో ఆ రేంజ్లో ఉన్నాయి. చూశారు కదా, క్లీన్ అండ్ నీట్గా బెస్ట్ లొకేషన్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్ట్రిక్ట్గా ఎర్రచందనం కోసం ఎంకరేజ్మెంట్గా ఉన్నారు. ఇది ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి వెంచర్లో కస్టమర్స్ అనేది సైట్ విజిట్ చేసిన నాటి ఫోటోలు, అట్లాగే నేమ్ బోర్డు. ఈ యొక్క ఎర్రచందనం కొన్ని ప్రదేశాల్లో ఏ ధర పలుకుతుంది అనే దానికి ఉదాహరణగా ఈ యొక్క ఇమేజెస్ అప్లోడ్ చేయటం జరిగింది. ఈ యొక్క ఎదుగుదల మన ప్రాంతంలో ఏ విధంగా ఉంటుంది అని నిర్ధారణ కోసం, అట్లాగే డెవలప్మెంట్స్ ఏమిస్తున్నాం అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేసాం.